దాచిన సొత్తు. ఒక గ్రామంలో ఒక గొప్ప ధనికుడు ఉండేవాడు. ఆయనకు ముగ్గురు కూతుళ్ళు ఉండేవాళ్ళు. మగపిల్లలు లేరు. ఆయన అంతులేని ధనం కూడబెట్టాడని అందరూ చెప్పుకునేవారు. ఆయన రోజు బండి కట్టించుకొని 2 గంటల సేపు పొలాల మధ్యగా తిరిగి ఇంటికి వస్తూ ఉండేవాడు. ఆ ప్రకారమే ఆయన ఒకనాడు సాయంకాలం తన బండివాణ్ణి పిలిచి, శివ, బండి సిద్ధం చెయ్యి అన్నాడు. బండి తోలే శివుడు బండికి గుర్రాన్ని పూంచి తెచ్చాడు. ధనికుడు అందులో ఎక్కి బయలుదేరాడు. ఒక గంటసేపు గడిచాక శివుడు చీకటి పడిపోతుండడం గమనించి, బాబు, బండి వెనక్కి మళ్లించేదా అని అడిగాడు. బండిలోంచి జవాబు రాలేదు. శివుడు బండి ఆపి తన యజమానిని పరీక్షించి చూసి ఆయన చనిపోయినట్టు తెలుసుకున్నాడు. ఇంటి పెద్ద అలా ఆకస్మిక మరణం పాలయ్యేసరికి ఆయన భార్యా కుమార్తెలు గగ్గోలెత్తిపోయారు. ఆయన ఆస్తిపాస్తులకు సంబంధించిన వివరాలేవి వారికి తెలియవు. అంతకంటే కూడా దారుణమైన సంగతి ఏమిటంటే ఆయన ఇనప్పెట్టెలో కొద్దిపాటి డబ్బే ఉన్నది. లోకమంతా అనుకునే దానిలో సహస్రాంశం కూడా లేదు. ఈ పరిస్థితి చూసి ధనికుడి భార్య హతాశురాలైపోయింది. ఆమెకు ఏం చేయడానికి చెయ్యి కాలు ఆడలేదు. పెళ్ళిళ్ళు కావలసిన ఆడపిల్లలు ముగ్గురున్నారు. బండితోలే కుర్రవాడు తప్ప మరొక మగదిక్కు లేదు. అందుచేతనే ఆమె వాడిని వెంటనే ఉద్యోగం నుంచి తొలగించక ప్రతిదానికి వాడిపైనే ఆధారపడుతూ వచ్చింది. తన యజమాని ఉత్తర క్రియలు జరపడానికి వాడు ఎంతో సహాయపడ్డాడు. కొద్ది రోజులు గడిచాక ఒక రాత్రి ఇంట్లో ఎవరో నడుస్తున్నట్టు తప్పా తప్ప అడుగులు చప్పుడయింది. ధనికుడి భార్య అదిరిపడి నిద్రలేచింది. వంట ఇంట్లో పాత సామాగ్రి ఎవరో గిరవాటు వేస్తున్నట్లు చప్పుళ్ళు అనిపించాయి. తర్వాత తన భర్త వంటింటి నుంచి పడక గదిలోకి రావడం ఆమె కనిపించింది. ఆయన మంచాల మీద నుంచి పరుపులు ఈడ్చేశాడు. పెట్టెల మీద దబదబా బాదాడు. ఆ తర్వాత ఇంకో గదిలోకి వెళ్ళిపోయాడు. ఈ విధంగా ఆయన ఇంట్లో ఉన్న గదులన్నీ తిరిగి సామాన్లు విసిరిపారేయటము, విరిచేయడము, పగలగొట్టడము చేసి తెల్లవారిందాకా ఇల్లంతా హోరెత్తించేశాడు. తెల్లవార్లు ఇంట్లో ఎవరికీ నిద్రలేదు సరికదా ప్రాణాలు అరచేత పెట్టుకుని కూర్చున్నారు. ఉన్న కష్టాలకు తోడు ఇల్లు దయ్యాల కొంప అయిందని నలుగురికి తెలిసిపోతుందని ధనికుడి భార్య చాలా బాధపడింది. తెల్లవారుగానే ఆమె శివుణ్ణి పిలిచి రాత్రి జరిగిందంతా చెప్పి, నాయనా, ఎవరితోనూ చెప్పుకోవడానికి కూడా లేదు. ప్రతి రాత్రి ఆయన దెయ్యమై వచ్చి ఇల్లు ఒక కొలిక్కి తెచ్చేటట్టుంటే మేము ఎక్కడికన్నా పారిపోవాల్సిందే తప్ప ఈ ఇంట ఉండలేం. ఈ అల్లరి తగ్గేదాకా రాత్రులు నువ్వు కూడా ఇక్కడే పడుకుంటే మా ఆడవాళ్ళకు కాస్త ధైర్యంగా ఉంటుంది అన్నది. బాబుగారు దయ్యమయ్యారా? కోరికలు మిగిలిపోయిన వారు దయ్యాలు అవుతారంటారు. భయపడకండి, ఈ రాత్రి నేను మీకు తోడుగా ఉంటాను అన్నాడు శివుడు. ఆ రాత్రి వాడు ఇంటి వాళ్ళ పడక గదిలోనే ఒక మంచం కింద దాక్కున్నాడు. ఆ రాత్రి దెయ్యం రానే వచ్చింది. అది మొదట వంటింట్లో ప్రారంభించి భయంకరమైన చప్పుళ్ళు చేస్తూ వస్తువులు చిందరవందరగా చిమ్మేస్తూ ఇల్లంతా తెల్లవేరదాకా తిరిగింది. తెల్లవారి దయ్యం అక్కడ నిలిచిపోయాక ధనికుడి భార్య శివుడితో, చూశావు కదా నాయన, ఈయన ప్రతిరాత్రి ఇలా చేస్తే మేము ఎలా బతకగలం? ఎవరినన్నా తోడు తెచ్చుకుందామన్నా దయ్యాల కొంపని తెలిస్తే ఎవరు వస్తారు? ఈ దయ్యం మాట పొక్కితే ఊళ్ళో ఎవరు పగటిపూట కూడా ఆవరణలోకి అడుగు పెట్టరు కదా అన్నది. భయపడకండమ్మా, అయ్యగారు ఇలా చేయడానికి ఏదో కారణం ఉంటుంది, తెలుసుకునేటందుకు ప్రయత్నిస్తాను. మీరు మాత్రం ఈ రాత్రికి మా ఇంటికి వెళ్ళి అక్కడ పడుకోండి, నన్ను ఒంటరిగా ఇక్కడ పడుకోనివ్వండి అన్నాడు శివుడు.
ఆ రాత్రి వాడు తన యజమానురాలిని ఆవిడ కుమార్తెలను తన ఇంటికి పంపి చీకటి పడగానే తాను తన యజమాని ఇంటి వంటగదిలో చేరాడు. రాత్రి ఒక జాము గడిచాక దెయ్యం వచ్చి అరుగు మీద అలమారులోనూ పేర్చిన గిన్నెలు వగైరా చిందరవందరగా చింపసాగింది. శివుడు కూడా గరిటెలు మూతలు అటు ఇటు విసరసాగాడు. దెయ్యం ఇది గమనించి వాడి కేసి తిరిగి, నువ్వురా శివ, ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడిగింది. ఇప్పుడు నేను కూడా మీతో పాటేగా బాబు అన్నాడు శివుడు. ఏమిటి, నువ్వు కూడా చచ్చిపోయావా? నాకు తెలియదే అన్నది దెయ్యం. తెలిసే వ్యవధి ఏది, నే పోయింది మొన్ననేగా అన్నాడు శివుడు. బేష్, ఒకరికొకరం తోడుగా ఉన్నామన్నమాట. పడక గదిలోకి పోయి అక్కడే అంతా చిందరవందర చేద్దాం పట్టు అంటూ దెయ్యం తలుపుకుండానే అవతలికి పోయింది. శివుడు మాత్రం తలుపు తెరిచి మళ్ళీ వెంటనే మూసి అవతలికి వెళ్ళి దయ్యంతో పాటు తాను కూడా వస్తువులు గిరవాటు వేసాడు. మధ్యలో ఆగి శివుడు, అయితే బాబు మీరు ఇలా ఎందుకు చేస్తున్నట్టు అని అడిగాడు. ఏం చెప్పనురా శివ, సామాన్లు కొట్టులో 3 నాపరాళ్ల కింద 3 నిధులు పాతిపెట్టాను. ఒక కుండ నిండా బంగారము, ఒక కుండ నిండా వెండి, మూడో కుండ నిండా రత్నాలు తాపిన నగలు ఉన్నాయి. వాటి సంగతి నాకు తప్ప మరెవరికీ తెలియదు. అందుచేత బెంగపడిపోయి ఏం చేయడానికి తెలియక ఇలా చేస్తున్నానన్నది దెయ్యం. అలా చెప్పండి, నేను నా జీవితంలో మిగిల్చిన దాచిన 100 రూపాయల కోసమే ఇంత తపన పడుతూ ఉంటే ఇంత సొమ్ము గుప్తంగా దాచిన మీరెంత తపన పడాలి అన్నాడు శివుడు. నువ్వు కూడా డబ్బు పారేశావా అన్నది దెయ్యం. మన బండి ఉండే చోట మూలలో 100 వరహాలు పాతేస్తేనే గాని బాబు అన్నాడు శివుడు. ఇల్లంతా అల్లకల్లోలం చేస్తూ ఇద్దరు సామాన్ల గదిలోకి వచ్చాక, ఇక్కడేనా బాబు మీరు నిధి దాచిపెట్టింది అని శివుడు అడిగాడు. అవునరా, ఈ మూల నాపరాయి కింద బంగారం దాచాను, ఆ మూల నాపరాయి కింద వెండి దాచాను, ఈ నడి మధ్య రాయి కింద నగా గట్ల దాచాను. ఇదంతా అయిన వాళ్లకు కాకుండా ఎవరికో అవుతుందని నా బెంగ అన్నది దెయ్యం. దెయ్యం చూపిన నాపరాళ్ళు శివుడు గుర్తుపెట్టుకున్నాడు. తెల్లవారు వస్తుండగా దెయ్యం, శివ ఇక మనం వెళ్ళిపోవాలి, ఇక్కడ ఉండరాదు అన్నది. మీరు వెళ్ళిపోతూ ఉండండి బాబు, నేను ఒక్కసారి బండి ఉన్న చోటికి పోయి నా 100 వరహాలు భద్రంగా ఉన్నది లేనిది చూసి పరిగెత్తుకుంటూ వచ్చి మిమ్మల్ని కలుసుకుంటా, ఎవరైనా తవ్వుకుపోయారేమని నా బెంగ అన్నాడు శివుడు. దెయ్యం శివుడి కోసం ఆగకుండా చీకటిలో పడి వెళ్ళిపోయింది. తెల్లవారగానే ధనికుడి భార్య కూతుళ్ళు తిరిగి ఇంటికి చేరుకున్నారు. శివుడు వాళ్ళకి రాత్రి జరిగిందంతా చెప్పి వాళ్ళ ఎదుటనే పలుగుతో నాపరాళ్లను తవ్వి ఎత్తాడు. దెయ్యం చెప్పినట్టే వాటి కింద బంగారము, వెండి, నగలు దొరికాయి. ఇంకా బాబుగారి దెయ్యం మిమ్మల్ని బాధించదు, నాకు సెలవిప్పించండి అన్నాడు శివుడు యజమానురాలితో. ఆవిడ వాడితో, అప్పుడే మమ్మల్ని వదిలేసి ఎలా పోతావు? 2-3 రాత్రులైనా ప్రశాంతంగా గడపకపోతే మా ప్రాణాలు ఎగిరిపోవా? 2 రోజులు మాకు తోడు పడుకో, తర్వాత సంగతి చూస్తామన్నది. శివుడు 2 రోజులు తోడు పడుకున్నాడు. దయ్యం ఆ ఇంటి ఛాయలకు వచ్చినట్టు కనబడలేదు. మూడో రోజున ధనికుడి భార్య, శివ, నువ్వు మాకు చేసిన మేలు ఎన్ని జన్మలకు తీరేది కాదు. అందుచేత ఒక ఆలోచన చేశాను. నా ముగ్గురు కూతుళ్ళు పెళ్ళిళ్ళు చేసుకొని వెళ్ళిపోతే నేను ఒంటరిదాన్ని అయిపోతాను. అందుచేత ఒకతనైనా నా వెంట ఉంచుకుందామని ఉంది. నా మూడో కూతురు నాకు ఎక్కువ ఇష్టం. అది నీకు ఈడు కూడాను. దాన్ని నీకిచ్చి చేస్తాను. ఇద్దరు నా వెంటే ఉండండి. అందువల్ల నీకు నష్టం లేదు, నాకు లాభం అన్నది. మొదట శివుడి ఆలోచన నిర్ఘాంతపోయాడు. కానీ తన యజమాని ఆఖరు కూతురుకు తనంటే చాలా ఇష్టమని తెలిసిన మీదట పెళ్లికి ఒప్పుకున్నాడు. ధనికుడి భార్య తన పెద్ద కూతుళ్ళిద్దరికీ మంచి సంబంధాలు చేసి కాపురానికి పంపేసింది. శివుడు మూడో పిల్లని చేసుకుని ఆమెతో పాటు ఆ ఇంట్లోనే ఉండిపోయాడు.